చేస్తే ఎట్లా చేయాలని చెప్పేసి దాని మీద ఖచ్చితంగా దృష్టి పెడదాం. ఎందుకంటే భక్తులు ఇంకా పెరగాలి మనకి. ఇక్కడ ప్రధానంగా అకామిడేషన్ సమస్య ఉంది కాబట్టి చాలామంది నంద్యాల దగ్గర ఉంటే సరిపోయింది, కానీ లేకపోతే చాలా ఇబ్బందులు పడే పరిస్థితి. చాలామంది ఇక్కడ ఉండాలని కోరుకుంటున్నారు, కానీ మనం సరైన వాళ్ళకు వసతి సదుపాయాలు ఏర్పాటు చేసే పరిస్థితులు మనం లేవు కాబట్టి సో వీటన్నిటి మీద ప్రధానంగా దృష్టి పెడదాం. దాతలను కూడా తీసుకొద్దాం బయట నుంచి. మీ అందరి సహకారం ఉంటే అన్నీ చేస్తాం. దేవస్థానంలో పనిచేసే పూజారులకు కానివ్వండి, మిగతా ఎంప్లాయీస్ కానివ్వండి, మీ మీద కూడా ప్రత్యేకంగా దృష్టి పెడతాం. ఎవరికైనా ఏదైనా తక్కువ ఉంటే, పోయినసారి ఒక బాధ్యతగా ఆ రోజు నాకు అయ్యా చెప్పడం, అన్న మాకు ఇక్కడ పనిచేస్తా ఉన్నాం, రిటైర్డ్ అయితే మాకు పెన్షన్ రాదు ఇక్కడ అంటే అంతవరకు నాకు కూడా తెలియదు వాస్తవంగా. ఎందుకంటే అన్ని దేవాలయాలు ఇస్తారు కదా, ఇక్కడ కూడా ఇది కూడా 6A temple కదా, ఇక్కడ కూడా వస్తుందేమో అనుకున్నాను. కానీ ఆ రోజు వెంటబడి పట్టుబట్టి చేయించుకోవడం జరిగింది. సో ఇవన్నీ మా బాధ్యతలు. ఎందుకంటే చాలామంది కేవలం స్వామికే పరిమితమైన వాళ్ళు కూడా చాలామంది పూజారులు కూడా ఉంటారు, నాకు తెలుసు. అంటే కొంతమంది వేరే రకమైన వాళ్ళు కూడా ఉంటారు. కానీ ఏదైనా రిటైర్ అయ్యేసరికి వాళ్ళకి ఇబ్బందులు ఉండవు, ఆ కుటుంబానికి ఇబ్బందులు ఉండవు. అందుకోసమే ఆ రోజు నేను వెంటబడి చేయించడం జరిగింది. మన దేవస్థానంతో పాటు ఆ రోజు చేయడంతో మిగతా దేవస్థానాలు కూడా అది కూడా వర్తించింది. అందరూ కూడా సంతోషంగా ఉన్నారు. ఇంకా ఇటువంటి విషయాలు ఏదన్నా మీకు ఎంప్లాయీస్కి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, బోర్డు ఉన్నా రేపు అన్ని కూడా చర్చిద్దాం కూర్చున్నప్పుడు. తప్పకుండా అందరికీ ప్రభుత్వం నుంచి కానీ, మీ దేవస్థానం నుంచి కానీ, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ నుంచి కానీ ఏదైనా ఉండేటువంటి అన్ని కూడా చేస్తాం. కానీ నేను మిమ్మల్ని కోరుకునేది ఒకటి, మన శ్రీశైలంలో కూడా చెప్పినా, గతంలో చెప్పినా, ఇప్పుడు చెప్తాను, రేపు కూడా చెప్తాను. వాళ్ళు మన తల్లిదండ్రులు, అవునా? ఎవరు పిల్లలను కాపాడుకునే బాధ్యత వాళ్ళకు కూడా ఉంది, సాకే బాధ్యత వాళ్ళకు కూడా ఉంది, అన్నం పెట్టే బాధ్యత వాళ్ళకే ఉంది. మనం చేసే పని మనం చేస్తున్నాం. కడుపు నిండా తింటే ఏం తప్పులేదు, అవునా? ఎక్కువ తింటే అజీర్తి అవుతుంది. అదొక్కటి దృష్టిలో పెట్టుకోండి. సహజంగా ఇప్పుడు అధికారం వచ్చింది కదా అని చెప్పేసి మేమేమి ఇష్టానుసారం ప్రవర్తించాం. ఎక్కడైతే తప్పులు దొరికాయో దాటి మీద మాత్రం దృష్టి పెడతాం. ఎందుకంటే ఇది పరమ పవిత్రమైన క్షేత్రం. ఇక్కడికి వచ్చే వాళ్ళు ఎంతో భక్తి పారవశ్యంతో వస్తారు. వాళ్ళు ఒకసారి వచ్చి మళ్ళీ దేవస్థానానికి రాకూడదనే పరిస్థితి రాకూడదు మనం. సో మన ప్రవర్తన వల్ల కానీ ఇంకో వల్ల కానీ మనం సక్రమైన పద్ధతులలో మనం ప్రవర్తించకపోతే వాళ్ళకు దర్శనాలు సరళంగా జరగకపోయినా ఇబ్బంది పెట్టినా భక్తులు రారు.
దేవుడు మనసులో మొక్కుంటే చాలు కదా, మేము ఆడికే పోవాలనే పరిస్థితి మనం రాదు. వాళ్ళు ఒకసారి వచ్చినప్పుడు మళ్ళీ 10 మందిని కూడా పిలుచుకొని రావాలి ఇక్కడ ఈ క్షేత్రానికి. అప్పుడే మనకు అభివృద్ధి చేసుకోవడానికి కానీ, దేవస్థానం యొక్క ఆదాయం పెరగడం కానీ ఇవన్నీ జరిగేదానికి అవకాశాలు ఉంటాయి. సో వీటన్నిటిపైన ఖచ్చితంగా దృష్టి పెడతాం. వాటి అభివృద్ధి మీద దృష్టి పెడతాం, మీ ఎంప్లాయీస్ మీద దృష్టి పెడతాం, పూజారులకు కావాల్సిన అన్ని దృష్టి పెడతాం. కానీ అతిగా తప్పులు చేసే దాని మీద కూడా దృష్టి పెడతాం. చెప్తున్నాను కదా, కడుపు నిండా తినడానికి నేను ఎప్పుడూ బాధపడను. అది మించిపోయింది అనుకో, ఖచ్చితంగా కొంచెం కంట్రోల్ చేయాల్సిందే. పోయినసారి భ్రష్టు పట్టించిన దేవాలయాలు కూడా వదిలే దరిద్రులు. తిరుమల తిరుపతిని వదలలే, శ్రీశైలాన్ని వదలలే, mahanandi ని వదలలే, ఎక్కడ దేవాలయ ప్రముఖ దేవాలయం ఏ దేవాలయాన్ని వదలలే. అందుకే పాపం పండి ఇంటికి పోయినారు. ఆ పరిస్థితి వల్ల మాకు రాకూడదు. మేము ఎప్పుడు చేయమటువంటి తప్పులు పొరపాట్లు కూడా. కానీ ఎక్కడన్నా నా ద్వారా సో అటువంటివి దయచేసి ఎంత వీలుంటే ఎవరన్నా చేస్తా ఉంటే కూడా నాకు తగ్గించేసేయండి. ఎక్కువ నా దృష్టిలో పడ్డారంటే ఇబ్బంది పడతారు. మనం అంతా ఆయన ప్రతినిధులం. ఈరోజు ఆయన ప్రతినిధులం కాబట్టి ఒక బాధ్యతలు మనకి ఇచ్చినారు వాళ్ళు. సో దాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. దేవస్థానాలు కాబట్టి ప్రజలకు కూడా మంచి జరగాలి, వచ్చే భక్తులకు మంచి సౌకర్యాలు పెంపొందించాలి. సో ఇవన్నీ ఖచ్చితంగా చేద్దాం. తొందరలో ఒక రివ్యూ మీటింగ్ పెడతాను. ఈరోజు మీరందరూ చూపించిన ఆదరణ, ప్రేమ, మీ ఆశీర్వాదం ఎప్పుడు కూడా మర్చిపోవాలని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.